హలో అండి, ఈరోజు నేను మీకు దోమలు రాకుండా సాయంత్రం పూట టిప్ చూపించబోతున్నానండి. వర్షాకాల సీజన్లో మనకు దోమలన్నీ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అందుకోసం ఒక ప్రమిద తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. అలాగే ఒక కర్పూరం బిళ్ళను తీసి పొడి చేసి వేసుకున్నాను. దాల్చిన చెక్క, జాజికాయని పొడి చేసి ఈ విధంగా పెట్టుకున్నానండి. పొడి కూడా కొంచెం వేసుకున్నాను. చిన్న దాల్చిన చెక్కని చిన్న జాజికాయ ముక్కను కూడా వేసుకుంటున్నాను ఆయిల్లోకి. వేసుకుని ఒక ఒత్తి తీసుకొని ఆయిల్లో బాగా ముంచుకొని వెలిగించుకోవాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మనకి మంచి స్మెల్ వస్తుంది ఇల్లంతాను. అలాగే దోమలు అనేవి రాకుండా ఉంటాయి సాయంత్రం పూట. ఇప్పుడు మనం జెట్ కాయిల్స్ వెలిగించినా కూడా కాసేపు తర్వాత మళ్ళీ దోమలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఇది ఆ విధంగా కాదనమాట. స్మెల్ అంతా ఇంట్లో ఉండడం వల్ల మనకి దోమలు అనేవి తొందరగా లోపలికి రావు. సాయంత్రం వేళ సిక్స్ టైంలో టైంలో మనం దీపం వెలిగిస్తే కనుక చాలా బాగుంటుంది. ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.